Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్న నాలుగో భాగాన్ని వినేద్దాం. మధు ఇంటికి చాలా దూరంలో శారదా నిలయంలో బయట నుంచి వచ్చిన సమీరాతో తల్లి శారద, సమీరా బేబీ వచ్చేసావా? నీకోసమే నేను డాడీ ఎదురు చూస్తున్నాం, రా తొందరగా ఫ్రెష్ అయ్యిరా, కలిసి భోజనం చేద్దాం అంది ఎంతో ప్రేమగా. అయ్యో సారీ మమ్మీ, సారీ డాడీ, మీ ఇద్దరిని వెయిట్ చేయించాను, గివ్ మీ 5 minutes, ఇప్పుడే వచ్చేస్తా అని గబగబా తన రూమ్కి వెళ్ళి చాలా ఫాస్ట్గా ఫ్రెష్ అప్ అయి డైనింగ్ హాల్కి వచ్చింది సమీరా. చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ ముగ్గురు కలిసి భోజనం చేస్తున్నారు. సమీరా, యుద్ధం మూవీని నీ కెరీర్ని పీక్స్కి తీసుకెళ్తుందిరా. కాశీనాథ్తో చెప్పాను హీరోయిన్గా నా కూతురు సమీరానే ఉండాలని, మిగతా పాత్రలకి మీ ఇష్టమైన వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి అని. అతను ఒప్పుకున్నాడు. డైరెక్టర్ సుభాష్ కూడా ఒప్పుకున్నాడు. మిగతా రోల్స్ కూడా మార్నింగ్ ఆడిషన్లో యాక్టర్స్ ఫైనలైజ్ అయ్యారట. ఒక 1 వీక్లో షూటింగ్ స్టార్ట్ అవుతుందమ్మా అన్నాడు ప్రేమగా కమలాకర్. చాలా thanks daddy, నా ఎన్నో జన్మల అదృష్టం వల్ల మీకు కూతురిగా కలిగాను. నేను ఈరోజు హీరోయిన్గా ఈ స్థాయిలో ఉన్నానంటే మీ వల్లే డాడీ. కేవలం పెద్ద హీరోయిన్ అవ్వాలని నా కల నిజం చేయడానికే అన్ని కోట్లు ఖర్చు పెట్టి మరీ మీరు స్టార్ మూన్ కంపెనీ పెట్టారు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను డాడీ అని అంది సమీరా. మధ్యలో శారద అందుకుని, ఏం మాటలు సమీరా అవి, మేము పరాయి వాళ్ళమా చెప్పు, నువ్వు మా కూతురివే, నీకోసం మీ డాడీ ఆ మాత్రం చేయలేరా అంది కళ్ళ నిండా ప్రేమతో. సమీరా ఏదో గుర్తొచ్చినట్టు నటిస్తూ, ఆ చెప్పడం మర్చిపోయా మమ్మీ డాడీ, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. యుద్ధం మూవీలో విలన్ చాముండేశ్వరి రోల్కి చెల్లి ఫైనల్ అయిందట. కమలాకర్ షాక్తో, వాట్, ఆ రోల్కి మధు సెలెక్ట్ అయిందా? సుభాష్ అంత త్వరగా ఎవరిని సెలెక్ట్ చేయడు కదా, దీని టాలెంట్కి ఆ రోల్ రాదు కదా, దీంట్లో ఏమన్నా తిరకాసు ఉందా? కొంపదీసి అది నా కూతురునని చెప్పి ఈ రోల్ చేచెక్కించుకుందా? గుక్క తిప్పుకోకుండా అడిగాడు. సమీరా నిస్సహాయత నటిస్తూ, డాడీ మీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు, ముందు కోపం తెచ్చుకోనని నాకు ప్రామిస్ చేయండి. మమ్మీ నువ్వు కూడా కోపం తెచ్చుకోనని నాకు ప్రామిస్ చేయి. సరే సమీరా ప్రామిస్, ఇప్పుడు చెప్పు అన్నారిద్దరు. చెల్లి ఆడిషన్స్ మొత్తం అయిపోయి అందరినీ సెలెక్ట్ చేశాక లేటుగా అప్పుడు స్టూడియోకి వెళ్ళిందట. ఆడిషన్స్ ఫినిష్ అయ్యాయి, అన్ని రోల్స్కి యాక్టర్స్ ఫైనలైజ్ అయ్యారు అని చెబుతున్నా వినకుండా గలాటా చేసిందట. సుభాష్ రూమ్లోకి ఎంటర్ అయి అతని టేబుల్ ఎక్కి వేడివేడి కాఫీని డైరెక్టర్ ప్రొడ్యూసర్ తల మీద పోసేస్తానని బెదిరించిందట. ట్రేని విసురు కొట్టిందట. చంపేస్తుందేమో అని భయపడి వాళ్ళు చెల్లికి విలన్ రోల్ ఇచ్చారట. డాడీ మమ్మీ మీ ఇద్దరు నాకు ప్రామిస్ చేశారు కోపం తెచ్చుకోనని, కోపం మీ హెల్త్కి అస్సలు మంచిది కాదు, ప్లీజ్ అని చెప్పింది సమీరా. అవాక్కయ్యారిద్దరు. ఛీ, ఇది ఇంత బరి తెగిస్తుందని అస్సలు అనుకోలేదు. ఇది నా కూతురు నేను ప్రపంచానికి తెలిసిన మరుక్షణం ఈ ప్రపంచం నాకు ముఖం మీద ఉమ్మేస్తుంది అన్నాడు బాధగా కమలాకర్. అది నా కడుపున చెడబుట్టింది. కమలాకర్ ఏదో ఒకటి చెయ్యి, అది ఆ మూవీలో యాక్ట్ చేయడానికి వీల్లేదు అంది అర్ధింపుగా శారద.
స్టార్ మూన్లో అది ఏడాదిగా ఉంది. దానివల్ల కంపెనీ ఒక్క రూపాయి లాభం లేదు. కనీసం ఒక్కటంటే ఒక్క ఆడిషన్ కూడా అది పాస్ అవ్వలేదు. ఒక్క రోల్ కూడా దానికి రాలేదు. దాంతో ఇప్పుడు డైరెక్టర్ని ప్రొడ్యూసర్ని బెదిరించి రోల్ కొట్టేసిందనమాట. దాన్ని ఇలాగే వదిలేస్తే ఫ్యూచర్లో మనకే నష్టం. Let me think about it అన్నాడు కమలాకర్. నువ్వు ఏదైనా చేయి కమలాకర్, అది గనక నా కూతురు సమీరా జోలికి వస్తే మాత్రం నేను చేతులు ముడుచుకొని కూర్చోను అంది కోపంగా శారద. సమీరా కడుపు మంట చల్లారింది ఇప్పుడు. మధు చూస్తూ ఉండు, అమ్మానాన్నలకి దగ్గరవ్వాలని కలలు కంటున్నావేమో, అలా ఎన్నటికీ జరగనివ్వను. వీళ్ళు నాకు మాత్రమే అమ్మా నాన్నలు, నీకు కాదు మనసులో అనుకుంది. ముఖంలో ఆందోళన నటిస్తూ, ఏం చేస్తారు డాడీ, తనని ఈ మూవీలో నుంచి తీసేస్తారా? అప్పుడు తనకి మన మీద ఇంకా కోపం పెరిగిపోయి మన పరువు తీయడానికి ఇంకా నీచమైన పనులు చేస్తుంది. ఉండనివ్వండి డాడీ, నేను కూడా అదే మూవీలో యాక్ట్ చేస్తున్నాను కాబట్టి తనని ఏ కష్టం రాకుండా నేను చూసుకుంటాను. ఎంత మంచి మనసు తల్లి నీది. నీ మంచి గుణాల్లో కనీసం పావు వంతు ఆ మధుకున్నా మేము ఎంతో ప్రశాంతంగా ఉండేవాళ్ళం అని బాధపడింది శారద. ఒకటి గుర్తుపెట్టుకో సమీరా, అది నీకు ఏ బాధ కలిగించినా నాతో చెప్పు తల్లి, దాని సంగతి నేను చూసుకుంటాను. నాకు నువ్వే ఎక్కువ, నువ్వే నా కూతురువి, నా కీర్తి ప్రతిష్టల్ని పరువు మర్యాదల్ని కాపాడే ఏకైక కూతురివి అన్నాడు ప్రేమగా కమలాకర్. Thank you daddy, కానీ చెల్లి నాకు ఎంత కష్టం కలిగించినా నేను భరిస్తాను డాడీ. మీ మాట కాదంటున్నందుకు నన్ను క్షమించండి. చెల్లికి నేనంటే ఇష్టం లేకపోవచ్చు, కానీ చెల్లంటే నాకెంతో ఇష్టం అంది. శారద కమలాకర్లు సమీరాలాగా మధు కూడా ఉంటే ఎంత బాగుండేదో అనుకుని గాఢంగా నిట్టూర్చారు. సమీరా తన బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకోవడానికి రెడీ అవుతుండగా సూర్య దగ్గర నుండి వీడియో కాల్ వచ్చింది. సమీరా కాల్ లిఫ్ట్ చేసింది. రెడ్ కలర్ టీషర్ట్లో చాలా అందంగా ఉన్నాడు సూర్య. సూర్యను చూసిన సమీరా మనసు సంతోషంతో ఉప్పొంగిపోయింది. హలో సార్, తెగ బిజీ అయిపోయారు, 2 రోజుల నుంచి కాల్ లేదు, మెసేజ్ లేదు, ఏంటి సంగతి? టీజింగ్ అడిగింది సమీరా. నువ్వు కొత్త సినిమా ప్రిపరేషన్లో బిజీగా ఉంటావని చేయలేదు, అంతకుమించి ఏం లేదు. హే కంగ్రాట్స్, సుభాష్ మూవీలో హీరోయిన్ ఛాన్స్ వచ్చిందిగా, ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుందాం? చాలా సంతోషంగా అడిగాడు సూర్య. Thank you సూర్య, నువ్వు ఎప్పుడంటే అప్పుడే సెలబ్రేషన్. నీకు డాడీకి thanks చెప్పాలి, మీ ఇద్దరి వల్లే నాకు ఈ మూవీలో ఛాన్స్ వచ్చింది, హ్యాపీనెస్తో మొహం వెలిగిపోతుండగా చెప్పింది. కమాన్ సమీరా, నువ్వు నా కాబోయే భార్యవి, మనలో మనకి thank యూలేంటి? ఇది డెఫినెట్గా అవార్డ్ విన్నింగ్ మూవీ. ఇప్పటిదాకా నీ దగ్గరికి రాకుండా ఊరిస్తున్న అవార్డులన్నీ ఈ సినిమా దెబ్బతో నీ పాదాల దగ్గరకు రావాలి, వస్తాయి కూడా. ఆ రోజు కోసమే నేను వెయిట్ చేస్తున్నాను. అందుకే నేను అంకుల్ ఈ మూవీలో ఇన్వెస్ట్ చేస్తున్నాం, కేవలం నీ కోసమే. నువ్వు మాకంత ఇంపార్టెంట్ అన్నాడు ప్రేమగా చూస్తూ. Thank you so much Surya, నీ సపోర్ట్ ఉంటే చాలు నాకు, నేను ఏదైనా సాధించేస్తా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఈ మూవీలో విలన్ రోల్కి మధు సెలెక్ట్ అయిందట, సూర్య ఎక్స్ప్రెషన్ని అబ్జర్వ్ చేస్తూ నెమ్మదిగా చెప్పింది సమీరా. ఆ మాట విన్న సూర్య షాక్ తిన్నాడు.
What? But how? తనకి మూవీ ఛాన్సెస్ రాకుండా కేర్ తీసుకుంటున్నానన్నావు కదా, మరి ఈ మూవీలో రోల్ ఎలా వచ్చింది? హడావిడిగా అడిగాడు సూర్య. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం డైరెక్టర్ని ప్రొడ్యూసర్ని భయపెట్టో బెదిరించో ఈ రోల్ తీసుకుందని విన్నాను, నొక్కి చెప్పింది సూర్య ముఖంలో భావాల్ని గమనిస్తూ. What? No way! తను అస్సలు అలాంటి అమ్మాయే కాదు. తను చాలా అమాయకురాలు. తనకి కొంచెం మొండితనం ఉండే మాట నిజమే, కానీ ఇలా బెదిరించడాలు భయపెట్టడాలు తను ఎప్పుడూ చేయదు. I know her pretty well, ఆవేశంగా చెప్పాడతను. ఇంకా తన మీద నీకు ఫీలింగ్స్ పోలేదా? సూటిగా అడిగింది సమీర. సూర్య కొంచెం తడబడి, ఏం మాట్లాడుతున్నావు? తన మీద నాకు ఫీలింగ్స్ ఏంటి? She my childhood friend, అందుకే తన గురించి చాలా బాగా తెలుసు, that's it అన్నాడు డిఫెన్స్లో పడి. సారీ, ఇంకా సాగదీయడం ఇష్టం లేక చెప్పింది Sameera. It's okay Sameera, love you so much రా, బట్ మధు మూవీస్లో యాక్ట్ చేయడం నాకు డైజెస్ట్ అవ్వట్లేదు బాధతో చెప్పాడు. I know ఈ ఇండస్ట్రీ తనకి సెట్ కాదు, అందుకే తన దగ్గరికి ఏ ఆఫర్ రాకుండా చూస్తున్నాను, బట్ ఈసారి అలా అయ్యేలా కనిపించట్లేదు నిస్సహాయత నటిస్తూ చెప్పింది సమీరా. You are right, మధుకి cinema industry correct కాదు. తను కొండల మధ్య పల్లెటూరులో పుట్టి పెరిగిన పిల్ల, చాలా ఇన్నోసెంట్, అందరినీ త్వరగా నమ్మేస్తుంది. సినిమా ఇండస్ట్రీలో ఉన్న పాలిటిక్స్ తట్టుకొని తను నిలబడలేదు. ఈ ఇండస్ట్రీలో తోడేళ్ళు మేకవన్నె పులులు ఎక్కువ. నీ వెనకాల నేను మీ డాడీ ఉన్నాం కాబట్టి ఏ ఒక్కడు నీ జోలికి రాడు. తనకి ఎవరున్నారు సపోర్ట్కి? బట్ తను మొండిది, తనకి ఈ ఇండస్ట్రీ not suitable అని చెప్పినా వినదు అన్నాడు నిస్సహాయంగా సూర్య. నువ్వు చెప్పింది నిజమే, తను చెప్పినా వినదు. బట్ don't worry సూర్య, ఇప్పుడు నేను తను సేమ్ మూవీలో యాక్ట్ చేస్తున్నాం కాబట్టి తనకి ఏమీ కాకుండా నేను చూసుకుంటాను. ఇన్ కేస్ తను నా మాట వినకపోతే నేను నీకు చెబుతాను, నువ్వు తనకి నచ్చ చెప్పు, సరేనా? దేవతలా మాట్లాడుతూ చెప్పింది సమీరా. సరే సమీరా, తను నా మాట వింటుందని నాకు అనిపించట్లేదు, బట్ ట్రై చేస్తాను, నువ్వు జాగ్రత్త, బాయ్ అన్నాడు. Bye Surya. Surya call cut చేసిన తర్వాత సమీరా మనసులో, నీకు మధు మీద ఇంకా సాఫ్ట్ కార్నర్ ఉంది సూర్య, అది కూడా నేను పోగొట్టాలి, అప్పుడే నేను ప్రశాంతంగా ఉండేది అనుకుంది. సమీరా కాల్ తర్వాత సూర్య ప్రశాంతంగా ఉండలేకపోయాడు. మనసులో, మధు ప్లీజ్, నీకు మూవీస్ కరెక్ట్ కాదు, నువ్వు చాలా ఇన్నోసెంట్, ఏ సపోర్ట్ లేకుండా ఈ ఇండస్ట్రీలో నెగ్గుకు రావడం చాలా కష్టం, నీకు సపోర్ట్ చేయాలని నాకు అనిపించిన సమీరాకి ఇష్టం లేకుండా నేనేమీ చేయలేను అనుకున్నాడు. ఇక ఉండబట్టలేక మధుకి కాల్ చేశాడు Surya. Madhu phone switch off వచ్చింది. నిస్సహాయత, నిరాశ, నిస్పృహాలతో రోజు రోజు కన్నా చాలా ఎక్కువగా తాగాడు. నిద్రపోకుండా మధుని చూస్తూ ఉన్నాడు సన్నీ. మధు కళ్ళు తెరిచి, సన్నీ ఇంకా బజ్జోలేదెందుకు, నిద్ర రావట్లేదా అని అడిగింది. సన్నీ అడ్డంగా తలూపాడు.
మరి నిద్ర పట్టడానికి ఏం చేద్దాం, జోలపాట పాడనా అని అడిగింది. సన్నీ కళ్ళు ఆనందంతో మెరిసాయి. సరేనన్నట్లు తలూపాడు. ఆ గదిలో తీయని కంఠం ప్రతిధ్వనించింది. ప్రొఫెషనల్ సింగర్కి ఏమాత్రం తీసిపోకుండా ఇలా పాడుతూ ఉంటుంది. నందునింటను జేరి నయము మీరంగా, చంద్రవదనలు నీకు సేవ చేయంగా, అందముగ వారిండ్ల ఆడుచుండంగా, మందలకు దొంగ మా ముద్దురంగా, జో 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 అచ్యుతానంద జో జో ముకుంద, రావి పరమానంద రామ గోవింద, జో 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 జో. అలా ఈ లాలి పాటకి బెడ్రూమ్లో ఉన్న సన్నీతో పాటు విరాట్ కూడా హాయిగా నిద్రపోయాడు. అర్ధరాత్రి సడన్గా మధుకు మెలకు వచ్చింది. తలుపు సందులో నుంచి లైట్ పడుతుంది. చెక్ చేసి చూస్తే హాల్లో లైట్ ఆన్ చేసింది. బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని హాల్లోకి వెళ్ళింది. విరాట్ని చూసి షాక్ తింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి, విరాట్ ఏమైంది, are you okay అని అడిగింది కంగారుగా. విరాట్ ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాడు. బ్రీతింగ్ కష్టంగా ఉంది మధు, ఇన్హేలర్ తెచ్చుకోలేదు అన్నాడు బాధగా. ఒక్క క్షణం మధుకి ఏదో స్ఫురించి బెడ్రూమ్లోకి పరిగెత్తి ఇన్హేలర్ పట్టుకొని వచ్చింది. మా తమ్ముడికి కూడా సేమ్ ప్రాబ్లం, అందుకే ఒకటి కొని ఉంచాను, వాడు వస్తే అవసరం పడుతుందని అంటూ విరాట్ చేతికి అందించింది. ఇన్హేలర్ వాడిన తర్వాత బెటర్గా అనిపించింది విరాట్కి. కాసేపటి తర్వాత కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాడు. సారీ మధు, అనవసరంగా నిన్ను కంగారు పెట్టేశాను, రియల్లీ సారీ, పడుకో నొచ్చుకుంటూ అన్నాడు. ఒక్క నిమిషం ఇలాగే కూర్చోండి, అప్పుడే పడుకోకండి అని కిచెన్లోకి పరిగెత్తింది మధు. కొన్ని నిమిషాల తర్వాత ఒక చిన్న కప్పు తీసుకొచ్చి విరాట్ చేతికి అందించింది. ఏంటిది నల్లగా ఉంది, వికారంగా ముఖం పెట్టి అడిగాడు విరాట్. కషాయం, మీకు రిలీఫ్గా ఉంటుంది, తాగేయండి సీరియస్గా చెప్పింది. తప్పదా అన్నాడు. తప్పదు, తాగాల్సిందే స్ట్రిక్ట్గా చెప్పింది మధు. ఇంకా చేసేదేమీ లేక కిమ్మనకుండా తాగేశాడు విరాట్. తన కోసం మధు కషాయం చేసి ఇవ్వడం మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది అతనికి. రోజు మార్నింగ్ లేచిన వెంటనే గోరువెచ్చని నీటిలో ఉప్పు వేసుకుని పుక్కలు పట్టండి, you feel better అంది. సరే మేడం అన్నాడు చేతులు కట్టుకుని విరాట్. హాయిగా నవ్వేసింది మధు. విరాట్ కూడా జత కలిపాడు ఆ నవ్వుకి. ఇప్పుడు పడుకోండి, రేపు ఆఫీస్ కూడా ఉంది కదా అంది మధు. మధుని విడవబుద్ధి కావట్లేదు విరాట్కి. రేపు నీకేమన్నా వర్క్ ఉందా మధు అన్నాడు. ఏ వర్కు లేదు, ఇంట్లోనే రెస్ట్ తీసుకోవడం అంతే. ఎందుకు అడిగారు అని అడిగింది. ఏం లేదు, కాసేపు ఏమన్నా మాట్లాడచ్చని అంతే.
ఓకే చెప్పండి అంది కూర్చుంటూ. నీ వాయిస్ అమేజింగ్ తెలుసా, ఎంత స్వీట్గా ఉందో. అన్నమయ్య పాట ఎంత అద్భుతంగా పాడావో. నువ్వు యాక్టర్వి అని తెలుసు కానీ సింగర్వి అని తెలియదు. నీ సినిమాల్లో నీ పాటలు నువ్వే పాడుకోవచ్చు తెలుసా. ఇంతకీ ఎక్కడ నేర్చుకున్నావు నువ్వు మ్యూజిక్ని? అబ్బురంగా అడిగాడు. నేను పల్లెటూరులో పుట్టి పెరిగానండి. అక్కడ దాదాపుగా ప్రతి ఇంట్లోనూ చిన్నపిల్లలకి లాలి పాటలు పాడుతూ ఉంటారు. అలా నేర్చుకున్నవే అవి. అన్నమయ్య పాటలని, రామదాసు పాటలని ఇవేమీ తెలియవు. పాటలు పాడుకుంటూ పనులు చేసుకోవడం అలవాటు, అలా నేర్చుకున్నవే అని సిగ్గుపడుతూ చెప్పింది. అవునా, బట్ నువ్వు కొంచెం ట్రై చేస్తే చాలు టాప్ సింగర్వి అయిపోతావు అన్నాడు. నాకేమీ సింగర్ని అవ్వాలని లేదు, ఆ విషయం పక్కన పెట్టండి అన్నట్లు అడగడం మర్చిపోయాను. సన్నీని కిడ్నాప్ చేసింది ఎవరు అన్నాడు అని అడిగింది మధు. అది చెప్పే ముందు మా ఫ్యామిలీ గురించి నీకు చెప్పాలి మధు అన్నాడు విరాట్. చెప్పండి అంది మధు. పెద్ద స్టోరీ, చాలా టైం పడుతుంది, పర్వాలేదా నవ్వుతూ అడిగాడు. అబ్బా రేపు ఏం వర్క్ లేదు, చెప్పండి. ఓకే అయితే విను. మా తాతగారి గురించి నువ్వు వినే ఉంటావు కదా, వాల్మీకి రావు గారు. ఆయనే మా కంపెనీ ఫౌండర్. నేను విన్నాను, the great legendary business man కదా ఆయన. యా, ఆయనకి నలుగురు కొడుకులు. పెద్ద కొడుకు మా డాడీ మారుతీరావు. మా డాడీకి బిజినెస్ మీద ఇంట్రెస్ట్ లేదు, వ్యవసాయం మీద ప్రజాసేవ మీద వ్యామోహం. ఆయన గవర్నమెంట్ స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ప్యారలల్గా రాజకీయాల్లో కూడా బాగా పైకొచ్చారు. ఇప్పుడు ఆయన మాజీ మంత్రి, రాజకీయాల నుంచి దాదాపుగా రిటైర్ అయినట్టే. ఆయన గురించి ఎక్కడో చదివినట్టు గుర్తు. ప్రజల మనిషిని, చాలా మంచివారని చాలా విన్నాను అంది. ఆయన తర్వాత ముకుందరావు. ఆ బాబాయ్ మా తాతగారికి బిజినెస్లో బాగా హెల్ప్ చేసేవారు. బట్ దురదృష్టం కొద్దీ చిన్న వయసులోనే, అంటే మా తాతగారు బతుకుండగానే ఆయన చనిపోయారు. అయ్యో, I am sorry అంది మధు. ఆ బాబాయ్కి ఒక కొడుకు, వాడు ఇప్పుడు బాంబేలో ఉంటున్నాడు. హో ఓకే అంది మధు. ముకుందరావు తర్వాత చక్రపాణి. ఆయన ప్రెజెంట్ మా కంపెనీలోని వైస్ ప్రెసిడెంట్గా ఉంటున్నాడు. ఆయనకి ఒక కూతురు అన్నాడు విరాట్. ఓ ఓకే. లాస్ట్ బాబాయ్ పేరు అమృతరావు. పేరులోని అమృతం, ఒళ్ళంతా విషమే. చిన్నప్పుడే ఆయనకి క్రమశిక్షణ తప్పింది. చెడు వ్యసనాలు, చెడు స్నేహాలతో మా తాతగారికి మనశ్శాంతి లేకుండా చేశాడు. తాతగారు వీలునామా రాసినప్పుడు ఇల్లు, పొలాలు, తోటలు ఆయన పేరు మీద రాశారు తప్ప కంపెనీ షేర్లు ఒక్కటి కూడా ఇవ్వలేదు. ఇస్తే ఆ షేర్ని అడ్డు పెట్టుకుని మిగతా వాళ్ళని హింసిస్తాడని తాతగారు భయపడ్డారు. బట్ తనకి షేర్లు రాకుండా చేసింది ముకుందరావు బాబాయ్ ఏమోనని అనుకుని అతని మీద కక్ష పెంచుకున్నాడు. చివరికి ఇద్దరు గొడవపడి ఆ గొడవల్లో ప్రమాదవశాత్తు ముకుందరావు బాబాయ్ చనిపోయాడు. తాతగారు ఇది తట్టుకోలేకపోయారు. మా నాన్నగారికి కంపెనీ అప్పచెప్పాలనుకున్నారు. కానీ మా నాన్నగారు తీసుకోలేదు. తాతగారి ఆరోగ్యం క్షీణించింది. అంత పెద్ద కంపెనీ బరువు బాధ్యతలు మోయడం మా చక్రపాణి బాబాయ్ ఒక్కడి వల్ల కాలేదు. షేర్ హోల్డర్స్ చుక్కలు చూపించారు. షేర్ వాల్యూస్ బాగా పడిపోయాయి. అమృతరావు బాబాయ్ తక్కువ ధరలో ఉన్న షేర్లని కొనడం మొదలుపెట్టాడు. షేర్ హోల్డర్స్ని బెదిరించో భయపెట్టో షేర్ని పెద్ద మొత్తంలో తన పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాడు.
వాల్మీకి గ్రూప్ స్టార్ట్ అయిన ఇన్ని సంవత్సరాల్లో అతి పెద్ద కుదుపులకి లోనైపోయింది అప్పుడే. నా చదువు కంప్లీట్ అయి ఫారెన్ నుండి వచ్చిన వెంటనే తాతగారు చక్రపాణి బాబాయ్ నన్ను సీఈఓగా చేశారు. కొన్ని రోజులకే తాతగారు చనిపోయారు. తన వద్ద ఉన్న షేర్లు అడ్డం పెట్టుకుని కంపెనీలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయసాగాడు అమృతరావు బాబాయ్. నేను తనని పిలిచి మాట్లాడి అంతా సెటిల్ చేయాలని చూశాను. బట్ అతను నాకు లొంగలేదు. ఇంకా చేసేది లేక అతని మీద మా ముకుందరావు బాబాయిని చంపాడని మర్డర్ కేసు పెట్టాను. అతను కాలబేరానికి వచ్చాడు. అతను కొన్న అన్ని షేర్లు నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను. అతని దూరంగా వెళ్ళి బతకమని చెప్పాను. అతని దూరంగా వెళ్ళిపోయినా నా మీద పగ అతనికి తగ్గలేదు. అతనే మొన్న కిడ్నాప్ స్కెచ్ వేసింది. ఒక ఏడాదిన్నర క్రితం కూడా ఇలానే సన్నీని కిడ్నాప్ చేయబోయాడు. వాడిని కాపాడుతూ సన్నీ కేర్ టేకర్ నాగమణి అని ఆవిడ ప్రాణాలు కోల్పోయింది పాపం. అప్పటి నుంచి సైకలాజికల్గా బాగా ఎఫెక్ట్ అయ్యాడు. మాట్లాడడం మొత్తం మానేశాడు అని ముగించాడు. మధుకేం మాట్లాడాలో అర్థం కాలేదు. సారీ మధు, ఇదంతా చెప్పి నీకు బోర్ కొట్టించానా అన్నాడు విరాట్. లేదండి, ఈ లెక్కన సన్నీకి ఎప్పుడూ గండమే కదా ఆందోళనగా అడిగింది. అందుకే వాడిని ఇప్పటిదాకా స్కూల్కి కూడా పంపలేదు. వాడికి స్కూల్కి వెళ్తుండగా చూడాలని మా మమ్మీ డాడీల కల అని నిస్సహాయమైన నవ్వు నవ్వాడు. బట్ ఇంకెన్నాళ్ళు ఇలా బాధగా అడిగింది. ఫస్ట్ వాడి సైకలాజికల్ ట్రబుల్ క్యూర్ అవ్వాలి, ఆ తర్వాతే వాడి స్కూల్ గురించి ఆలోచించాలి నిట్టూరుస్తూ చెప్పాడు. మీరు చెప్పింది కూడా కరెక్టే అంది మధు అని ఒక్క నిమిషం ఆలోచించి, మీరు మీ వైఫ్ విడిగా ఉంటున్నారా, ఏమన్నా గొడవలా అని అడిగింది. వాట్, నాకింకా పెళ్ళే కాలేదు మధు అన్నాడు. ఈసారి ఆశ్చర్యపోవడం మధు వంతైంది. పెళ్ళి కాలేదా అంటే ఆ కరణ్ జోహర్లాగా సరోగసిలో అని ఎలా అడగాలో తెలియక ఆగిపోయింది. నో మధు, సన్నీని దత్తత తీసుకున్నారా అంది. నో, వాడు నా కొడుకే అని చిరునవ్వు నవ్వాడు. బాబోయ్, ఇదేలాగండి బాబు, పోనీ సన్నీ మమ్మీ ఎవరో చెప్పండి. తెలియదు మధు. మధు విరాట్ కళ్ళలోకి చూస్తుంది. అతని కళ్ళు నిజమే చెబుతున్నాయనిపించింది. నేను కంపెనీని హ్యాండ్ ఓవర్ చేసుకున్న కొత్తలో ఒక హోటల్లో పార్టీ జరిగింది. అప్పుడు నేను తీసుకున్న డ్రింక్లో ఎవరో ఏదో డ్రగ్ కలిపారు. నేను స్పృహ కోల్పోయాను. I was taken to a room. ఆ తర్వాత నాకేం జరిగిందో గుర్తులేదు. మధ్యరాత్రిలో నాకు మెలకువ వచ్చి నేను లేచి చూసేసరికి నా పక్కనే ఒక అమ్మాయి పడుకునుంది. తప్పు జరిగిందని అర్థమైంది. ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారని కూడా అర్థమైంది. వెంటనే డ్రెస్ వేసుకుని ఆ అమ్మాయి ముఖం కూడా చూడకుండా బయటకు వచ్చేసాను. ఎవరో నన్ను ట్రాప్ చేయాలని, నా పరువు తీయాలని చూశారు. ఆ తర్వాత ఆ విషయం గురించి మర్చిపోయాను. కొన్ని నెలల తర్వాత మా డాడీకి హార్ట్ సర్జరీ జరిగింది. ఒకరోజు హాస్పిటల్ నుండి ఇంటికి వస్తుంటే రోడ్డు మీద జనం గుమిగూడున్నారు. అందులో ఒక ఆమె చేతిలో అప్పుడే పుట్టిన బేబీ బాయ్ ఎవరో చెత్త కుప్పలో విసిరేశారు. ఆడపిల్ల పుడితే వద్దనుకుని చెత్త కుప్పలో పడేసే న్యూస్ చదివాం. ఒక తల్లి మగబిడ్డను కన్న వెంటనే పడేసిందంటే ఆ అమ్మాయి పెళ్లి కాకుండానే తల్లి అయిందని అర్థం.
ఆ బాబు మీద ఎందుకో తెలియని ప్రేమ కలిగింది. అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి వాడిని నేనే ఇంటికి తీసుకొచ్చాను. వాడిని చూసుకోవడానికి కేర్ టేకర్ నాగమణి అపాయింట్ చేశాను. తను కూడా వాడిని సొంత కొడుకులా ప్రేమించింది. బట్ వాడిని కాపాడుతూ తను చనిపోయింది. బాబోయ్, ఏం స్టోరీ అండి బాబు మీది, ఒక సినిమా తీయచ్చు తెలుసా అన్నట్టు సన్నీ మీ కొడుకు అన్నారు, కన్న కొడుకు అన్నారు, ఇప్పుడేమో ఎవరో తల్లి విసిరేస్తే తీసుకొచ్చి పెంచుకుంటున్నామన్నారు అని నిలదీసింది. నాకు కూడా అర్థం కాని విషయం అదే. సన్నీని అంత ప్రేమగా పెంచుకోవడం చూసి మా మమ్మీ డాడీ డౌట్ పడ్డారు, వాడు నా సొంత కొడుకేమో అని. రహస్యంగా DNA test చేయిస్తే వాడు నా కొడుకే అని తెలిసింది. అది తెలిసాక ఆ రోజు రాత్రి హోటల్లో నాతో గడిపిన అమ్మాయి కోసం చాలా వెతికాను. బట్ ఒక చిన్న క్లూ కూడా దొరకలేదు. నాకు తెలిసినంత వరకు ఆ అమ్మాయే సన్నీ కన్న తల్లి. నేను డిప్రెషన్ అయిపోతూ ఉంటే వినోద్ నచ్చ చెప్పాడు. తన ఒక వేశ్య కావచ్చేమో, పిల్లాన్ని వద్దనుకుని రోడ్డు మీద విసిరేసింది కాబట్టి ఇంకా తన గురించి ఆలోచించొద్దని చెప్పాడు. నేను కూడా ఆమె గురించి వెతకడం మానేశాను. ఎందుకో తెలియదు కానీ మధుకి మనసు మెలిపెట్టినట్టయింది. కన్నీళ్ళు ఉబికి వస్తున్నాయి. సారీ మధు, నువ్వు అడిగావని చెప్పాను. నువ్వు ఎంత ఎమోషనల్ అవుతావని అనుకోలేదు. I thought you are very strong. ఎలా ఓదార్చాలో తెలియదు అతనికి. సారీ విరాట్ గారు, అనవసరంగా మిమ్మల్ని మీ గతంలోకి తీసుకెళ్ళా. అసలే మీరు CEO, చాలా వర్క్స్ ఉంటాయిగా, పడుకోండి ఇప్పుడు, చాలా లేట్ అయింది. కళ్ళు తుడుచుకుంటూ లేచింది మధు. మరొక్క విషయం చెప్పాలి మధు, నువ్వు నిజంగానే నాకు సన్నీకి బాగా నచ్చావు. ఇన్నేళ్లలో నేను ఎవరిని ఇష్టపడలేదు. నాకు నచ్చిన ఒకే ఒక అమ్మాయివి నువ్వే. I am eagerly waiting for your yes అన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.